Diocletius చక్రవర్తి పరిపాలనా కాలంలో పునీత Euplius గారు Cicili dvipam లో జన్మించారు. Euplius గారి దగ్గర ఉన్నటువంటి సువార్త పుస్తకాన్ని చూసిన డియోక్లేషియస్ చక్రవర్తి, నువ్వు క్రైస్తవుడవా అని ప్రశ్నిస్తాడు. పునీత Euplius గారు, అవును, నేను క్రైస్తవుడను. క్రీస్తు ప్రభు నామం కొరకు మరణించడానికి నేను సిద్ధముగా ఉన్నాను. పిత, పుత్ర, పవిత్రాత్మను మాత్రమే ఆరాధిస్తాను. శ్రీసభ విశ్వాసముకు కట్టుబడి ఉంటాను. త్రియేక దేవుని మాత్రమే నేను మొక్కుతాను. నా దేవుడికి మించిన మరొక దేవుడు లేడు అని గట్టిగా సమాధానమిస్తారు. దానితో కోపంతో రగిలిపోయిన డియోక్లేషియస్ చక్రవర్తి పునీత Euplius గారిని సెరసాల్లో వేయించి చిత్రహింసలకు గురి చేస్తాడు. చక్రవర్తి ఆజ్ఞల ప్రకారం భటులు వచ్చి Euplius గారి దగ్గర ఉన్నటువంటి సువార్త పుస్తకాన్ని తీసి ఒక తాడుకు కట్టి Euplius గారి మెడలో ఏలాడు తీస్తారు. తర్వాత ఆయనను బరా బరా ఈడ్చుకుంటూ తలారుల దగ్గరకు తీసుకుని వెళతారు. వెంటనే తలారులు పునీత Euplius గారి యొక్క తలను క్రూరంగా నరికివేస్తారు. ఈ విధంగా క్రీస్తు శకం మూడు వందల నాలుగులో పునీత Euplius గారు క్రీస్తు ప్రభు కొరకు వేద సాక్షిగా మరణించారు.